మిల్లెట్ జావను తాగడం వల్ల పొట్టకి చాలా హాయిగా ఉంటుందండి, లైట్గా ఉంటుంది, మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది. మిల్లెట్ జావ చేసుకోవడానికి కొర్రలు లేదా సామెలు ఏదైనా తీసుకోవచ్చండి. నేను ఒక గ్లాసు సామెలు వేశాను. నీళ్లు పోసి ఖచ్చితంగా ఎనిమిది గంటలు నానబెట్టుకోవాలి. ఎనిమిది గంటల తర్వాత నానబెట్టిన నీళ్ళన్నీ వంపేసి రెండు మూడు సార్లు నీటితో శుభ్రంగా కడిగి ఏ గ్లాసుతో అయితే సామెలు కొలిచామో అదే గ్లాసుతో పది గ్లాసుల నీళ్ళని కొలిచి పోసుకోవాలి. ఇందులోనే కొద్దిగా పసుపు, ఒక స్పూను కచ్చాపచ్చాగా దంచిన అల్లం పచ్చిమిర్చి ముద్ద వేసి ఒకసారి కలిపేసి స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ సామెలు మెత్తగా ఉడికేలోపు క్యారెట్, క్యాప్సికమ్, సొరకాయ, బీరకాయ, బీన్స్ ముక్కలు, స్వీట్ కార్న్ గింజలు, పచ్చి బఠానీలు కుక్కర్లో వేసి ఆరు టమాటోలని చుక్క నీరు పోయకుండా ఇలా మిక్సీ జార్లో పేస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా టమాటో రసం వేసి ఉడికించుకోవడం వల్ల కూరగాయ ముక్కలు చప్పగా అయిపోకుండా రుచిగా ఉంటాయండి. ఇందులోనే కొద్దిగా పసుపు, వేయించిన జీలకర్ర పొడి ఒక స్పూన్, ధనియాల పొడి ఒక స్పూన్, సాంబార్ పొడి రెండు లేదా మూడు స్పూన్లు వేసుకొని ఒక పెద్ద గ్లాసు నీళ్లు పోసి అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. సాంబార్ పొడిని ఇంట్లో తయారు చేసుకున్నదే వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. కూరగాయ ముక్కలు ఉడికేలోపుగా సామెలు కూడా చక్కగా ఇలా మెత్తగా ఉడికిపోయాయండి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించి పెట్టుకున్న కూరగాయ ముక్కల్ని వేసి మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు వేసి ఒకసారి అంతా బాగా కలిసేలాగా కలుపుకొని రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. మిల్లెట్ జావ చేసుకునేటప్పుడు ఇలా పలుచగా చేసుకోవాలి, లేదు అంటే చల్లారే కొద్దీ కాస్త గట్టిగా అయిపోతుందండి. ఇప్పుడు స్టవ్ మీద నుంచి దించేసిన తర్వాత మీ రుచికి తగ్గట్టుగా నిమ్మరసం పిండుకొని అంతా బాగా కలిసేలాగా కలిపేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆరోగ్యం కావాలి అని కోరుకునేవారు ఈ మిల్లెట్ జావని ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ప్రతిరోజు తాగాలనిపిస్తుంది, అంత బాగుంటుంది.